నాలుగో దశ పోలింగ్ కు సర్వం సిద్ధమవుతుంది. తెలంగాణ సహా పది రాష్ట్రాల్లోని లోక్సభ స్థానాలు, ఏపీ అసెంబ్లీకి జరిగే ఎన్నికల్లో పోటీ రసవత్తరంగా నెలకొంది. మొత్తం ఒక వెయ్యి ఏడు వందల పదిహేడు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఈ నెల పదమూడున జరగనున్న పోలింగ్కు ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేసింది. మరిన్ని వివరాలు.
తెలంగాణ సహా పది రాష్ట్రాల్లో ఈ నెల పదమూడున జరగనున్న ఎన్నికలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. తెలంగాణలో పదేళ్ల తర్వాత బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోవడంతో ఆ పార్టీ నేతలు ఇతర పార్టీల్లో చేరడంతో ఎక్కడ ఎవరు గెలుస్తారనేది చర్చానీయాంశమైంది. అయితే ప్రచారంలో మాత్రం కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్లు పోటీ పడుతున్నాయి. ఇప్పటికే మూడు దశలు పూర్తి చేసి నాలుగో దశ పోలింగ్కు ఏర్పాట్లు చేస్తుంది కేంద్ర ఎన్నికల సంఘం. పోలింగ్లో మొత్తం తొంభై ఆరు పార్లమెంట్ స్థానాలకు ఓటింగ్ నిర్వహించనుంది. నాలుగో దశలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, బీహార్, జమ్మూ కాశ్మీర్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిషా, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో పార్లమెంట్ స్థానాలకు ఎన్నిక జరగనుంది. అయితే పది రాష్ట్రాల్లో కేంద్రపాలిత ప్రాంతాల్లో జరిగే ఎన్నికల్లో భారీగా అభ్యర్థులు బరిలో ఉన్నారు. మొత్తం పదిహేడు వందల పదిహేడు మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఇందులో తెలంగాణలో పదిహేడు స్థానాలకు ఐదు వందల ఇరవై ఐదు మంది పోటీ పడుతున్నారు. ఇక ఏపీలో ఇరవై ఐదు సీట్లలో నాలుగు వందల యాభై నాలుగు మంది బరిలో ఉన్నారు. బీహార్లో ఐదు స్థానాలకు యాభై ఐదు మంది, జమ్మూ కాశ్మీర్లో ఒక పార్లమెంటు స్థానానికి ఇరవై నాలుగు మంది, జార్ఖండ్లో నాలుగు పార్లమెంట్ స్థానాలకు నలభై ఐదు మంది పోటీ చేస్తున్నారు. మధ్యప్రదేశ్లో ఎనిమిది సీట్లలో డెబ్బై నాలుగు మంది, మహారాష్ట్రలో పదకొండు స్థానాలకు రెండు వందల తొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఒడిశాలో నాలుగు ఎంపీ సీట్లలో ముప్పై ఏడు మంది అభ్యర్థులు పోటీ పడగా, ఉత్తరప్రదేశ్లో పదమూడు స్థానాలకు నూట ముప్పై మంది, పశ్చిమ బెంగాల్లో ఎనిమిది పార్లమెంట్ స్థానాలకు డెబ్బై ఐదు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఇక తెలంగాణలో మల్కాజ్గిరిలో అత్యధికంగా నూట డెబ్బై ఏడు నామినేషన్లు దాఖలు అయ్యాయి. ఇక నల్గొండ, భువనగిరిలో నూట పద్నాలుగు చొప్పున నామినేషన్లు దాఖలు అయినట్లు ఈసీ వెల్లడించింది. ఈ నెల పదమూడున జరగనున్న లోక్సభ ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగున వెలువడనున్నాయి. బ్యూరో.